తద్దినాలు ఎందుకు పెట్టాలి ఆబ్దికాలు అని అంటే, ఈ జీవుడు ఈ దేహం నుంచి వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఈ జీవుడు వేరొక జీవిలోకి వెళతారు. అది ఏ విధంగా ఉంటుంది అని అంటే, కొంతమందికి కోరిక బలంగా ఉంటుంది, నేను మరల వెంటనే ఈ కుటుంబంలోనే పుట్టాలి, నేను అనుకున్నవి కొన్ని తీరలేదు కాబట్టి నేను ఇక్కడే పుట్టాలి, ఈ విధంగానే చేయాలి అని అనుకుంటారట. అనుకుంటే ఆ విధంగా కొందరికి నెరవేరుతుంది, కొందరికి నెరవేరదు అని పెద్దలు చెప్పే మాట. మరి ఈ తద్దినాలు పెడుతున్నారు. మొదట్లో అయితే సంవత్సరం వరకు మాసికాలు పెడతారు, నెల నెల. సరే, ఎప్పుడైతే సంవత్సరం విమోకం అయిపోయిందో, సంవత్సరకాలు అయిపోయినాయో, ఆ తర్వాత నుంచి కూడా సంవత్సరానికి ఒక్కసారి తద్దినం లేక ఆబ్దికం అంటారు, అది పెడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ఆబ్దికాలు పెడుతూ ఉన్నారో, ఈ ఆబ్దికాలు పెడుతున్నప్పుడు ఇక్కడ పెట్టినటువంటి ఈ ఆహారం అంతా కూడాను వారికి ఏ విధంగా వెళుతుంది, నిజంగా వెళుతుందా అంటే వెళుతుంది ఖచ్చితంగా. ఏ విధంగా వెళ్తుంది అంటే, మనం